మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V, నేను మీ శంకర్. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా చండూరు పరిధిలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు కేఆర్జిఆర్ ఆర్మీ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే Komatireddy Rajagopal Reddy ఆర్మీగా పనిచేస్తున్నటువంటి అంటే తన అభిమాని అనేక సేవలు చేస్తా ఉన్నాడు. ఒక్క గ్రామంలో కాదు, మండలంలో కాదు, చుట్టుపక్కల నియోజకవర్గాలకు ఎవరికి ఆపద వచ్చినా తను సొంతగా తన డబ్బుల్ని ఆ కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా హెల్ప్ చేస్తా ఉన్నాడు. మనతో పాటే లింగోజు కిరణ్ కుమార్ గారు మనతోటే ఉన్నారు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అండి నాకు చెప్పండి, అంటే కేఆర్జిఆర్ అంటే ఏంటి, అసలు ఫుల్ ఫామ్ ఏంటి, అసలు కేఆర్జిఆర్ పేరు పెట్టుకొని ఎందుకు అనేక సేవలు చేస్తా ఉన్నావు, దాని యొక్క ఉద్దేశం?
కేఆర్జిఆర్ ఆర్మీ అంటే దాని యొక్క అర్థం K for Komati, R for Raj, G for Gopal, R for Reddy, Komatireddy Rajagopal Reddy. Army అంటే ఒక సైన్యం. ఇండియన్ ఆర్మీ ఎలా పనిచేస్తుందో దేశం కోసం ఈ Rajagopal Reddy సార్ గురించి ఈ కేఆర్జీ ఆర్మీ అలానే పనిచేస్తుంది.
ఓకే, అంటే ఏమేమి సేవలు చేసింది, మీ మీరు చేసినటువంటి పనులు ఏంటి?
నిరుపేదలు ఎవరికైనా ఒక ఇంట్లో కానీ ఒక భర్త కానీ ఎవరికైనా చనిపోతే ఆ మహిళకు ఆర్థికంగా ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకు నా తోచినంత నా సొంత నిధులతోని ఒక ఐదు వేలు కానీ వెయ్యి కానీ పదివేలు కానీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా వాన వరదలు వచ్చి ఎవరైనా ఇల్లు కూలిపోతే అలాంటి కుటుంబానికి నా తొంతు సాయంతో ఒక పదివేలు రూపాయలు ఆర్థికం చేయడం జరుగుతుంది. అలాంటి Rajagopal Reddy సార్ చేసే సేవలు చూసి అలానే నేను ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన అడుగులో నేను నడవాలని చెప్పేసి నేను ఈ విధంగా కార్యక్రమాలు సేవలు చేయడం జరిగింది.
అన్న చాలా మంచి విషయం చెప్పారు. ఆ అంటే Komatireddy Rajagopal Reddy మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినప్పటికీ ఇక్కడ మంత్రి రాజన్న అని పేరు ఉంది టీ షర్ట్ మీద. అసలు ఏంటి మంత్రి రాజన్న అని పేరు ఏంటి?
Rajagopal Reddy సార్ అంటే మంత్రిగా నేనే రాజు నేనే మంత్రి అనే టైటిల్. ఆ టైటిల్ విధంగా అంటే ఆయన ఒక సీఎం సంబంధించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి Nalgonda district ఎక్కడ పోయినా ఆయన ఫాలోయింగ్ అలానే ఉంటుంది, ఆయన గురించి అదే విధంగా ఉంటుంది, ఆయన చేసిన సేవలు ఆయన కార్యక్రమాలు అదే ఉంటాయి. అలాంటి వ్యక్తి కోసం మీరు రేవంత్ రెడ్డి గారు వచ్చి చామల కిరణ్ కుమార్ని గెలిపిస్తే, నీకు ఎంపీ టికెట్ గెలిపిస్తే, భువనగిరి ఇస్తే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు. ఆ హామీ కోసం ఆర్నిశం ఈ కేఆర్జీ ఆర్మీ ఎందుకు ఇస్తలేవు అని చెప్పి ప్రశ్నించు. నువ్వు మీరేంది ఇచ్చేది? Rajagopal Reddy ఇచ్చే శిలాపథకం మీద మంత్రి పదవి కాదు, ప్రతి గుండెలే ఉండే ఒక మెరుపు. ఆ మెరుపుని మేము ఈ విధంగా మేము మంత్రి రాజమ్మ గుండెల మీద వేసుకొని తిరగడం జరుగుతుంది.
ఇంకొక మాట చెప్పండి, అంటే మీ పదో వార్డు చండూరులో ఉన్నటువంటి పదో వార్డుకు అంటే రెండు బోర్లు కూడా వేయించారు, మోటార్స్ ఏదో తెప్పించారనేది ఒక సమాచారం, అంటే ప్రజల్లో ఉన్నటువంటి చర్చ, అది నిజమేనా?
అవును, రెండు కాదండి బోరు వచ్చింది, పురాతనమైన ఒక బోరు ఉంది. అయితే ఆ బోరు వల్ల ఏమవుతుందంటే మా పబ్లిక్, మా మహిళలకు ఏ పండుగ వచ్చినా కానీ ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఈ వాడికి వాటర్ కరెక్ట్ రావడం లేదు. అలాగే దసరా బతుకమ్మ పండుగ రోజు, ఎంగిలి బతుకమ్మ రోజు వాటర్ లేకపోతే ఇంటి ముందు సాంకులాగా కప్పుకోవాలి. మహిళకు కావాల్సింది వాటర్. ఆ వాటర్ కోసం ఎంత దూరం వెళ్తుంది? ఒక బిందెతోని, ఒక బిందె వల్ల ఏ ఉపయోగం ఉండదు. అదే మిషన్ భగీరథ ఆ రోజు ఎవరు చేసి పెద్ద మనిషి చేశారు. అలానే నా వార్డులో భగీరథ అనేది గంగా అనేది ఎప్పుడు పారుతూ ఉండాలి. నా వార్డు ప్రజలకు ఎప్పుడు ఇట్లా మహిళలకు ఏ ఇలాంటి విషయాలు కాకుండా నీళ్లు కావాలని చెప్పేసి ఇక్కడ పాత బోర్లో ఒక బోర్ వేయడం జరిగింది. అలాగే పబ్లిక్ వచ్చేసి నీళ్ళకి ఇబ్బంది ఉంటే కేఆర్జీఆర్ ఆర్మీ ఫౌండేషన్ ప్రకారము ఇక్కడ వాటర్ ఇట్లా ట్యాంక్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంకోటి శాంతి భద్రతల కోసం సీసీ కెమెరాలు ఇట్లా ఫిట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చెడ్డీ గ్యాంగు, ఆ గ్యాంగు, ఈ గ్యాంగు, మహిళల మీద అరాచకాలు, ఈ చైన్ స్నాచరు ఇలాంటివన్నీ కాకుండా తక్షణమే విధంగా వచ్చేసి ఆర్మీకి వెళ్ళి మేము ఏం చేస్తున్నామంటే మేము సంస్థ పుచ్చుకొని సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ Rajagopal Reddy ఏ విధంగా చేస్తుందో ఆయన అడుగుజాడల్లో నడవాలని మనకు.
అన్న ఇంకొక మాట చెప్పండి, అంటే అభిమానం ఉంటే అంటే సేవ రూపకంలో మీలాగా చేయొచ్చు, కానీ ఎంత అభిమానం ఉన్నా కానీ టాటో అంటే ప్రాణం పోయేంత వరకు ఉంటది. అసలు మీ చేతి మీద చూస్తా ఉన్నాం, ఇంత పెద్ద టాటో ఉంది, ఒకసారి జూమ్ తీసుకోండి, ఇంత పెద్ద టాటో ఉంది, దీని వెనకాల అసలు స్టోరీ ఏంది అలా చెప్పండి. అంటే మీ చేతి పైన కుడి భుజం పైన అంటే కుడి చేతి పైన వేసుకున్నటువంటి టాటో పూర్తి వివరాలు ఏంటి అసలు?
ఈ టాటూ అనేది ఉంటే నేను ఏలియన్స్ సంస్థకి వెళ్ళి ముంబైకి వెళ్ళి పిలిపించి వేపించడం జరుగుతుంది జరిగింది. ఈ రాజన్న అనే వ్యక్తి గుండెలో ఉంటే కాదు, నాతో పాటు చిరస్థాయిగా మీ కాలం చేసే నాతో పాటు రావాలని చెప్పి దానికోసం వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ పచ్చ వల్ల ఏమైతుందంటే ఎక్కడ పోయినా నాలాంటి అభిమానులు Rajagopal Reddy సార్కి లక్షల మంది ఉన్నారు ఈ Nalgonda district. కాకపోతే అందులో మంత్రి పదవి రావాలని చెప్పి నేను చెరువు గట్టుకెళ్ళి శ్రీశైలం పాదయాత్ర చేయడం జరిగింది.
చెరువు గట్టు నుండి శ్రీశైలం వరకు పాదయాత్ర చేసినాం, రాజన్న మంత్రి కావాలి.
అవును చేశాను.
వా సూపర్ ఓకే.
అలాగే వచ్చేసి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అలాగే కుంభమేళ, మహా కుంభమేళ నూట యాభైలకు ఒకసారి వస్తుంది.
అవును
అలాంటి కుంభమేళలోకి వెళ్ళి నూట యాభైలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఆ నూట యాభై ఏళ్ళు మనం ఉంటుందో ఉండదో తెలియదు.
అవును
నా కోరిక నా దేవునికి మంత్రి పదవి రావాలి అని చెప్పి ఇక్కడికి వెళ్ళి అక్కడ వెళ్ళి ఆ గంగాస్నానం చేయడం జరిగింది.
ఓకే. అంటే వీధుల్లో సీసీ కెమెరాలు కూడా వేస్తున్నారని సమాచారం, నిజమేనా?
అవును వీధులు, ఎందుకంటే మొన్న వరుస దొంగతనాలు చండూరులో మూడు దొంగతనాలు జరిగినాయి.
వాన తగ్గిందో
ఇప్పుడు వాడు దొంగోడు, వాడు ఏం చేస్తాడంటే వాడికి బంగారం కావాలి, ఆస్తి నష్టం కావాలి. ఒక దొంగోనికి చెప్పే లాభం, అవతల ఉన్న పబ్లిక్ ఏ విధంగా ఏం చేస్తాం అనేది వానికి తెలియదు. ప్రాణహాని ఉంటుంది. వాడిని ఎట్లా అంటే శాంతి భద్రత కోసము, ఈ పోలీస్ సంరక్షణ కోసము, పోలీస్ వాళ్ళకి ఎవిడెన్స్ ఇవ్వనిక ఒక సీసీ కెమెరా అంటే వంద పోలీస్ వ్యక్తులతో సమానం. అలాంటి పది పెడుతున్నామంటే ఆ పది వెయ్యి పోలీస్ మంది మన బజార్లో ఉన్నట్లు. అలాంటి శాంతి భద్రతలు కావాలంటే మా ట్రస్ట్కి వెళ్ళి కేఆర్డిఆర్ ఆర్మీ ఫౌండేషన్కి వెళ్ళి చేయడం జరిగింది.
మనతో పాటు పదో వార్డుకు సంబంధించినటువంటి ఒక పెద్ద మనిషి మనతోటి ఉన్నాడు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాకు చెప్పండి పెద్ద మనిషి గారు, పదో వార్డుకు సంబంధించి లింగోజీ అంటే కిరణ్ కుమార్ గారు ఎలాంటి పనులు చేస్తున్నారు?
లింగోజీ కిరణ్ కుమార్ చారి చాలా మంచి పనులు చేస్తుండ్రు. పదో వార్డులో మాకు ఎప్పటి నుంచైనా నీటి ప్రాబ్లం అనేది చాలా వరకు ఉంది. అయితే మిషన్ భగీరథ వచ్చిన తర్వాత కొంతవరకు సేఫ్ అయింది. ఈ రోడ్డు కార్యక్రమాలతోటి ఆ వాటర్ కూడా రాకుండా అయింది. ఒకసారి వారం, ఒకసారి పది రోజులకు కూడా నీళ్లు రావడం జరిగింది. మహిళలు చాలా ఇబ్బంది పడుతుంటే కిరణ్ కుమార్ చూడలేక పాత బోర్ ఉంటే అది తీపించి కొత్త మోటార్ ఫిట్ చేసి వాటర్ వాటించిండు. అదే కాకుండా ఇంకా దాని చుట్టూ కూడా ఇదే వార్డులో ఒక పది నిమిషాల తర్వాత ఆడ ఒక బోర్ వేయించిండు. అందులో కూడా మోటార్ ఫిట్ చేపిస్తాడు, ఫిల్టర్ పెట్టిస్తాడు అంటుండు. ఈ దుర్గా నవరాత్రి వచ్చినప్పుడు దుర్గా నవరాత్రిని దుర్గమ్మను పార్క చేయడం, అన్నదానం పెట్టించడం, గణపతి నవరాత్రులకు గణపతిని ఇప్పించడం, అన్నదానం చేపించడం జరిపిస్తుండు. తర్వాత ఒకటి నిరుపేదలు ఎవరైనా ఉంటే అక్కడ చుట్టుపక్కల మన మునుగోడు నియోజకవర్గంలో వాళ్ళకు ఆర్థిక సాయం కూడా చేస్తుండు. ఐదు వేలు పదివేలు ఆయన చేతులైన కాడికి చేస్తుండు. చాలా మంచి పనులు చేస్తుంది, మంచి వ్యక్తి.
కిరణ్ కుమార్ గారు ఏపించినటువంటి అంటే లింగోజు కిరణ్ కుమార్ గారు ఏపించినటువంటి మనం ప్రస్తుతం బోర్ దగ్గర ఉన్నాం, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ బోరుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మనతో మాట్లాడడానికి పదో వార్డు ఒక పెద్ద మనిషి కూడా మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్ద మనిషి, ఈ బోరుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈ బోరు ఒక ఈ బోరు దగ్గర ఒక బావి ఉంది. ఒక మనం అరవై సంవత్సరాలు, నా వయసు అరవై ఆరు సంవత్సరాలు ఉంది. వంద సంవత్సరాల పూర్వం ఇక్కడ బావి ఉండే, ఇటు బావి కూడిపోయింది. కూడిపోయినందుకు లింగోజు కిరణ్ ఇప్పుడు బోర్ వేసి ఇక్కడ ఫిల్టర్ వాటర్ ఫిట్ చేశాడు. పదో వార్డులో ఎంతమందికి ఉన్నారు అంతమందికి రెండు రూపాయల చైన్ ఇచ్చి అందరికీ కల్పిస్తానని చెప్తున్నాడు.
లింగోజీ కిరణ్ కుమార్ లాంటి అభిమానం చాటేవంటి ఈ చండూరు పట్టణంలో చాలా మంది చూస్తా ఉన్నాం. అంటే అనేక మంది ఆ పార్టీ శ్రేణులు ఎంతో మంది ఉంటారు. కానీ ఇలాంటి వ్యక్తి ఒక పట్టణంలో ఆ తర్వాత బోర్లు కావచ్చు, మోటార్స్ కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ఆ వినాయక చవితి విగ్రహాలు, కనకదుర్గమ్మ విగ్రహాలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు రెండు కాదు, ఆపదలో ఉన్నటువంటి ఏ కుటుంబానికి ఏ ఆపద వచ్చినా నాకే వచ్చిందని ఆపద వచ్చిందని చెప్పేసి కేఆర్జీఆర్ ఆర్మీ ఫౌండేషన్ ద్వారా తన సొంత ఖర్చులు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ కుటుంబానికి ఐదు వేలు పదివేలు తోసినంత ఆర్థిక సహాయాన్ని అందిస్తూ నేను రాజన్న ఆర్మీగా పనిచేస్తున్నానని చెప్పి చెప్పడం చెప్తోంది. కెమెరామెన్ అంజితో మీ శంకర్, చండూరు.